Modi మళ్ళీ భారత్కు ప్రధానిగా అవుతున్నారు అని తెలిసిన తర్వాత మీ శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, ఎవరు మీకు కంగ్రాచులేషన్స్ పంపించారు అని చెప్పి ఒక చర్చ. సో ఇందులో మీకు మెల్లమెల్లగా అంటే మీకు జూన్ 4వ తారీఖే మీకు యుక్రెయిన్ యొక్క అధ్యక్షుడు జెలెన్స్కై చాలా చాలా సిన్సియర్గా కంగ్రాచులేషన్స్ అండి, మీకు మాకు మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది, సో మంచి ఒప్పందాలు ఉండాలి, మీరు ఈ స్విట్జర్లాండ్లో జరుగుతున్న ఈ పీస్ సమ్మిట్కి రావాలి, ఎప్పుడు జూన్ 15th. So మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి, రష్యా యుక్రెయిన్ మధ్య ఒక డైలాగ్ను కుదిర్చాలి, అంటే ఒక పీస్ టాక్ అనేది మేము పెట్టాము, మా ప్రపోజల్ని మీరు రష్యా దాకా పుతిన్ దాకా చేర్చాలి, ఇలాగ యుద్ధము అనేది ఆగిపోవాలి, ఖచ్చితంగా భారత్ యొక్క కోఆపరేషన్ గ్లోబల్ అఫైర్స్లో మీకు ఉండే ప్రాధాన్యత మాకు బాగా తెలుసు అని చెప్పి జెలెన్స్కై ఒక షాక్ ఇచ్చాడు. అలాగే మన బద్ధ శత్రువు చైనా ఇమీడియట్గా congratulations mister Modi, congratulations Bharat, so new గవర్నమెంట్కి మేము బెస్ట్ విషెస్ చెప్తున్నాము చైనా వైపు నుంచి కూడా. కానీ మన ట్రెడిషనల్ ఎనిమి పాకిస్తాన్ వైపు నుంచి ఇవాళ వరకు కూడా ఒక మెసేజ్ కూడా రాలేదు. సో ఇమీడియట్గా అందరూ ఏం మాట్లాడారు, Middle East, America, western countries కొన్ని వీళ్ళు ఎవరూ కూడా మోదీకి విషెస్ చెప్పలేదు అంటే వీళ్ళందరూ మన శత్రువులా అని చెప్పి మీకు వార్తలు హిందుస్థాన్ టైమ్స్ లాంటి పత్రికల్లో చాలా పెద్ద ఆర్టికల్ నేను చదివాను. కానీ తర్వాత చూడండి 5th 6th మీకు జో బైడెన్ గారి నుంచి ఒక మెసేజ్, మేము నరేంద్ర మోదీ గారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము, ఇది చాలా చాలా ఒక గొప్ప విషయము, మూడవసారి కూడా కన్సిక్యూటివ్గా ఈయన గెలవడము, బీజేపీ గెలవడము చాలా చాలా అద్భుతము. సో ఇలాగే వీళ్ళ హార్డ్ వర్క్, వీళ్ళ యొక్క ఈ గుడ్ will, ఇలాగ గ్లోబల్ సినారియోలో భారత్ యొక్క ఆ ప్రాధాన్యతను మేము చూడాలని అనుకుంటున్నాము. ఎవరు? అమెరికా వాళ్ళు చేయాల్సిన కుట్రంతా అక్కడే చేస్తున్నారు. మళ్ళీ ఇలాంటి మీకు మెసేజ్లు అంటే మీకు ఆ డబుల్ స్టాండర్డ్స్, మీకు జిత్తుల మారితనంలో అమెరికా అనబడే దేశము అందరికీ కూడా బాస్ కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఇక నిన్నటికి నిన్న మీకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గారు ఒక స్పెషల్ మెసేజ్ పంపించారు. సో మేము మిమ్మల్ని నమ్ముతున్నాము, మీతో మా వ్యాపారము అలాగే పొలిటికల్ కోఆపరేషన్, మీకు వరల్డ్ సినారియోలో ఇంటర్నేషనల్ ఎజెండాని మనము ఎలా అనుకున్నామో, మన ఫారిన్ పాలసీలో ఎలా ఉందో దానిని మనము కొనసాగిద్దాము. మోదీ గారు మీరు మా మంచి మిత్రులు, మీరు మళ్ళీ భారత్ యొక్క ప్రధానమంత్రి అవ్వడము మాకు ఒక గొప్ప అవకాశంగా మేము చూస్తున్నాము. అంటే ఏంటి, రష్యన్ ఆయిల్స్ ట్రేడ్ అనండి, డిఫెన్స్ డీలింగ్స్ అనండి, ఇలాగ ఎన్నో రకాలుగా భారత్కి రష్యాకు మధ్య ఉండే ఈ అలయన్స్, దీని గురించి వ్లాదిమిర్ పుతిన్ స్వయంగా ఒక మెసేజ్ పంపించారు. సో ఆల్మోస్ట్ అందరూ కూడా, అంటే భారత్ ఒక విశ్వమిత్ర అంటాము, ఒక్క పాకిస్తాన్ తప్ప తక్కిన వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ లెక్క ప్రకారము ఆ డే అండ్ టైంని గుర్తించి వాళ్ళ మెసేజ్లు పంపించారు. రేపు మీకు ఈ సెరిమనీలో పొరుగు దేశాలకు సంబంధించిన నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో ఇక్కడ వరకు వచ్చాం. కానీ కెనడా, సో కెనడా వైపు నుంచి ఎటువంటి విషెస్ రాలేదండి. రాకపోవడము కాదు, వాళ్ళ పార్లమెంటులో ఒక తీర్మానం ఏమిటి? National Security and Intelligence Committee of Parliamentarians. So ఇది ఒక రిపోర్ట్ దేని గురించి? కెనడా యొక్క సెక్యూరిటీ అలాగే ఫారిన్ ఇంటర్ఫిరెన్స్. సో ఇందులో వీళ్ళు మాట్లాడేది ఏమిటి అంటే, ఫస్ట్ చైనా యొక్క ఇంటర్ఫిరెన్స్ కెనడా యొక్క డెమోక్రటిక్ ప్రాసెస్కి చాలా పెద్ద ప్రమాదముగా మారింది. నిజంగానా అంటే మీకు జస్టిన్ ట్రూడో ఎక్కడో ఒక దగ్గరికి వెళతాడు, ఏదో ఒక పిచ్చి పని చేస్తాడు, చివాట్లు తింటాడు, తిని మళ్ళీ తన దేశానికి వెళతాడు, పార్లమెంటులో ఆ దేశాన్ని మనము శత్రువుగా చూడాలి అని ఒక పెద్ద ప్రకటన చేస్తాడు. ఇది ఎలాగంటే చూడండి, బాలీలో G20 summit జరిగింది, అంటే మన ఢిల్లీలో జరగడానికి ముందు సంవత్సరం. సో మీకు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ అక్కడ ఉన్నాడు. కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో వెళ్ళి ఆయనతో మాట్లాడాడు. ఒక చిట్ చాటింగ్ అనేది జరిగింది. ఇది అయిన తరువాత మీడియా ఉంటుంది కదా, మీడియా వాళ్ళు అడిగారు, ఏమంటే మీరు చైనా అధ్యక్షుడితో మాట్లాడారు కదా అంటే, అందులో వీళ్ళు ఏమేమి మాట్లాడారో ఈ విషయాన్నంతా పూసగుచ్చినట్టు మీడియాకి చెప్పేశాడు. సో ఇది చూసిన జీ జిన్పింగ్ ఒళ్ళు మండింది. నేరుగా జస్టిన్ ట్రూడో దగ్గరికి వెళ్ళాడు. అసలు నీకు బుద్ధుందా, బుర్ర ఉందా? నువ్వు నేను అక్కడ ప్రైవేట్గా మాట్లాడుకున్నాము, ఏదో పిచ్చాపాటి అంటే దీన్నంతా వెళ్ళి ఇంటర్నేషనల్ మీడియాకి చెప్తావా? నేను నీకు ఎలా కనిపిస్తున్నా? డైరెక్ట్గా అందరూ చూస్తుండగా శుభ్రంగా వాయించి పడేశాడు. సో జస్టిన్ ట్రూడోకి ఇంక ఎలాగంటే ఎక్కడ లేని అవమానం, సిగ్గుచేటు, ఇలా అందరి ముందు నన్ను తిడతావేంటి అని అనుకున్నాడు. నేరుగా కెనడా వెళ్ళాడు. వెళ్ళి మన ఎనిమీ నంబర్ 1 చైనా, చైనా వాళ్ళ వల్ల మనకు చాలా పెద్ద సమస్యలు, వాళ్ళు మన దేశంలో కెనడా యొక్క డెమోక్రసీలో ఇంటర్ఫియర్ అవుతున్నారు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు. సరే ఇన్ని చెప్తున్నావు కదరా, ఎక్కడెక్కడ చైనా ఇంటర్ఫియర్ అయ్యింది అంటే ఎటువంటి ఆధారాలు లేవు. సరే అయిపోయింది. ఇక సెకండ్ ఎనిమి, సెకండ్ థ్రెట్ అంటే కెనడా డెమోక్రసీకి ఇంకొక దేశము వైపు నుంచి చాలా ప్రమాదం. ఎవరు?
రష్యా వాళ్ళు కెనడా మీద యుద్ధము చేస్తే, అంటే వీళ్ళందరూ కూడా అమెరికా గ్రూప్ కదా, Five Eyes nations, Anglo Saxons కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా అమెరికాతోనే ఉంటారు. అలాంటప్పుడు రేపు అమెరికా యుద్ధము చెయ్యాల్సిన పరిస్థితి వస్తే కెనడా కూడా అమెరికాతో వెళ్ళాలి, యూకే వెళ్ళాలి, ఫ్రాన్స్ వెళ్ళాలి, చచ్చినట్టు వీళ్ళు యుద్ధము చెయ్యాల్సిందే. కాబట్టి రష్యా ఆటోమేటిక్గా మాకు ఒక ప్రమాదకరమైన దేశముగా మారింది అని చెప్పి చెప్పారు. కానీ ఈ రిపోర్ట్లో మీరు గమనించారనుకోండి, ఫారిన్ ఇంటర్ఫిరెన్స్ ఎక్కడా? Canada democratic processes and institutions. అలా చూసినప్పుడు రష్యాను పక్కన పెట్టి, అంటే ఏంది, నీది చిన్న దేశము, చాలా తక్కువ జనాభా, నిన్ను మేము బెదిరించడం ఏంటి, చాలా సిల్లీగా ఉందని పుతిన్ గారు తప్పుకున్నారు. కాబట్టి అక్కడ ఏమైంది, భారత్ని తీసుకువెళ్ళి పెట్టారు. అంటే the second biggest threat to Canada democracy ఎవరు? భారత్. ఎలాగా అంటే మళ్ళీ అదే వ్యక్తి హర్దీప్ సింగ్ నిజార్. ఈ నిజార్ విషయంలో భారత్ చాలా అన్యాయం చేసింది, వాళ్ళు చాలా వరకు కెనడాని ఇబ్బంది పెట్టారు. కాబట్టి మాకు ఉన్న ప్రమాదములో రెండవ దేశముగా భారత్ని చూస్తున్నాము. వాళ్ళు మా పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, మా సిస్టమ్స్లో కలగజేసుకుంటున్నారు, మా పంజాబ్ పాపులేషన్ అంటే ఇండో కెనడియన్ పాపులేషన్ విషయంలో చాలా చాలా ఇంటర్ఫిరెన్స్ ఉంది. కాబట్టి మా థ్రెట్ ఖచ్చితంగా భారత్. సో ఇలా అనేటప్పటికీ ఇండియా వైపు నుంచి మోదీ గారు గెలిచారు, ఎన్డీఏ గెలిచింది, కంగ్రాచులేషన్స్ చెప్పరా బాబు అంటే నువ్వు మమ్మల్ని థ్రెట్ అంటావా? ఎక్కడరా ఆధారాలు? ఒక ఆధారాన్ని చూపించు, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము. అమెరికాలో ఏమో పన్నూన్, అతనేమో ఖలిస్తాన్ మూమెంట్ అంటాడు, భారత్ మీద ఎన్నో బాంబులు విసురుతామంటాడు, మీ విమానాలను పేల్చేస్తామంటాడు. వాడినేమో మా పౌరుడు అంటారు, మేమేమో వాడిని తీవ్రవాది అంటాము. అలాంటి తీవ్రవాదులు కెనడాలో కుప్పలు తెప్పలుగా ఉన్నారు కదా, మరి వాళ్లకు సంబంధించిన ఆధారాలు చూపించు అంటే అది ఏదీ మాట్లాడకుండా నంబర్ 1 పొజిషన్లో చైనా, నంబర్ 2 పొజిషన్లో భారత్, నంబర్ 3 రష్యా, వీళ్ళందరూ కూడా మాకు పెను ప్రమాదముగా మారారు అని చెప్పి వాడు నిన్నటికి నిన్న ఒక రిపోర్ట్ అనేది విడుదల చేశాడు. సో ఇప్పుడు కెనడా వాడి సమస్య ఏంటి అంటే, జస్టిన్ ట్రూడో భారత్కు వచ్చినప్పుడు మనం ఒక్కసారి వాళ్ళ విమానాలను చెక్ చేస్తాం, లోపల అంతా కూడా మీకంటే డాగ్ స్క్వాడ్ని తీసుకువెళితే లోపల అంతా కూడా ఒట్టి మాదక ద్రవ్యాలండి. నువ్వు ఒక దేశ ప్రధానమంత్రి, నీ విమానాల్లో ఇలా డ్రగ్స్ ఉంటే నిన్ను ఎవడు గౌరవిస్తాడు? కాబట్టే వెనక్కి వెళ్ళి భారత్ని ఎనిమీ నంబర్ 2 అని చెప్పి చెప్పాడు. ఇలా తన పర్సనల్ అజెండానంతా కూడా కెనడా దేశానికి, వాళ్ళ పార్లమెంట్కి, వాళ్ళ ప్రజలతో ఇతను ఇలాగ కలపడము, కలిపి తన సొంత అజెండాను తీర్చుకోవాలనుకోవడము ఎంత తప్పు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.